వైజాగ్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్టులో 106 పరుగుల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. తొలి టెస్టు ఓటమి అనంతరం రోహిత్ సేన పుంజుకొని 1-1తో సిరీస్ను సమం చేసింది. బుమ్రా బుల్లెట్ల బంతులు తొలి ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ డబుల్ సెంచరీ, రెండో ఇన్నింగ్స్లో శుభ్మన్ గిల్ సూపర్ సెంచరీ మ్యాచ్లో హైలైట్గా నిలిచాయి. కాగా మ్యాచ్ అనంతరం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడుతూ బుమ్రా ఛాంపియన్ బౌలర్, అతని వల్లే ఈ విజయం సాధించామని తెలిపాడు. గతంలో ఇలాంటి గొప్ప ప్రదర్శనలు అతను చేశాడు. ఇక అలాగే యశస్వి జైస్వాల్ గురించి హిట్ మ్యాన్ మాట్లాడుతూ జైస్వాల్ మంచి ఆటగాడు, గేమ్ను బాగా అర్థం చేసుకుంటున్నాడు. అతనికి మంచి భవిష్యత్తు ఉంది. జట్టు తరపున వచ్చే మరిన్ని అవకాశాలను అతడు సద్వినియోగం చేసుకుంటాడని ఆశిస్తున్నా. ఇకపోతే మా టీంలో కుర్రోళ్ళు ఎక్కువగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. వాళ్లకు అనుభవం తక్కువగా ఉంది. కాస్త సమయం, భరోసా ఇవ్వడం ఎంతో ముఖ్యం. అయితే ఇంగ్లాండ్ వంటి బలమైన టీంపై మా వాళ్ళు సత్తా చాటడం గర్వించదగ్గ విషయం. ఇక ఇంగ్లాండ్ విషయానికి వస్తే గత కొన్నేళ్లుగా ఆ జట్టు గొప్పగా ఆడుతుంది. ఈ సిరీస్ అంత తేలికగా ఉండదు. ఇంకా మరో 3 టెస్టులు ఉన్నాయి. మా టీం మరింత మెరుగ్గా ఆడేలా సిద్ధం అవుతామని రోహిత్ శర్మ తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.